అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మేము OMS tours వారు మమ్మల్ని మలేషియా తీసుకువచ్చారనమాట అండి. వారు ఒక మంచి అవకాశం ఇచ్చారు, మీరు మలేషియా రండి అని చెప్పి. వారు మా బంధువులు, అలానే ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా. అందువల్ల మేము వారింట్లోనే స్టే చేయటం జరిగిందనమాట. నిజానికి సంధ్య కూడా రావాలండి. సంధ్యకి బాధ్యతలు వీటి వలన వీలవక తను రాలేదు. నేను మా మరిది గారు వెళ్ళాము. మేము ఉన్నన్ని రోజుల్లో మొత్తం మలేషియా చుట్టుపక్కల అంతా కూడా చూపించడానికి టూర్ ప్లాన్ అంతా వేసి ఐటినరీ మాకు ఆల్రెడీ పంపించేశారండి. దాని ప్రకారమే ఏ ఏ రోజున ఏ ఏ ప్రాంతానికి వెళ్ళాలి అనేదంతా కూడా మనకు అర్థమైపోతుంది. ఈరోజు వాళ్ళ ఆఫీస్ వర్క్ అంతా కూడా ఉషా చూసుకుంటున్నారు. రేణు, శ్రీరాము, నేను, ప్రేమ నలుగురమును ఊరు చూడటానికి బయలుదేరామండి.
అబ్బా ఎంత ఉందో.
సో
ఇదంతా ఓల్డ్ రైల్వే స్టేషన్ అంట.
అది నేషనల్ మాస్క్.
ఇదేంటిదండి?
మాస్క్ అండి, నేషనల్ మాస్క్.
మొత్తానికి ఏదో ఇక్కడ దాకా నన్ను తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళ బండిలో దింపుతున్నాను నేను.
మాస్క్, నేషనల్ మాస్క్. అదే
లేకపోతే మామూలుగా డమా బస్సులో దింపేసేవారు. ఏమంటావు బ్రాహ్మ?
పోస్ట్ ఆఫీస్ అంటండి. పోస్ట్ ఆఫీస్ ఎంత పెద్దగా ఉన్నదో
అదే.
ఉందండి.
ఇదే మర్దేకా స్క్వేర్ అని చెప్పేసి.
ఓ
గాడ్. సో మర్దేకా స్క్వేర్, మర్దేకా అంటే ఫ్రీడమ్.
ఆహా.
ఆపు ఇక్కడ.
అండి మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు కార్లోంచి చూసాం కదా, ఇది మర్దాకా స్క్వేర్ అంట. అంటే ఇదివరకు బ్రిటిషర్స్ ఇక్కడి నుంచి పాలన చేశారంట. ఇప్పుడు తర్వాత అంటే మనకి సెక్రటేరియట్ అవన్నీ ఎలా ఉంటాయో అలాగనమాట. ఇది సుప్రీంకోర్టు అవన్నీ కూడా ఇందులో ఉండేయంట. ఇవన్నీ ఇప్పుడు పుత్రజయ అనే చోటికి మార్చేశారు. ఇదంతా కూడా బ్రిటిషర్స్ వాళ్ళ స్టేడియం లాంటిది, వాళ్ళ స్పోర్ట్స్ అవి ఆడటానికి అరేంజ్ చేసుకున్నదంట. అలానే ఇక్కడ చాలా మంది టూరిస్టులు ఉన్నారు చూడండి అందరూ. ఇగో ఇక్కడ బా ఫ్లాగ్ చూడు పైన, ఇక్కడ ఫ్లాగ్ హాయిస్టింగ్ చేస్తారంట. కట్టడాలు అవన్నీ కూడా అప్పటియే ఉన్నాయి, గమనించారా? అసలు ఇలాంటివన్నీ కొన్ని నాకైతే ఈ ఓల్డ్ అయితే చాలా ఇష్టం. ఇగో దీని వెనకనే కనిపిస్తుంది హైయెస్ట్ది టాలెస్ట్ బిల్డింగ్ కడుతున్నారని చెప్పారు కదా, అదిగో బ్యాక్ సైడ్ కనిపిస్తుంది. ఏషియాలోనే టాలెస్ట్ బిల్డింగ్ కడుతున్నారటండి అది. ఈవినింగ్ అయ్యేసరికి ఇదంతా కూడా అందరూ వచ్చి ఇక్కడ ఫుడ్ అవన్నీ కూడా తెచ్చుకుని తింటూ టైం పాస్ చేస్తారంటండి. నైట్ టైం వస్తే చాలా బాగుంటుందంట. ఇక వెనక కనిపించేవన్నీ కూడా స్పోర్ట్స్ క్లబ్, మన ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఇక్కడే స్టే చేస్తారంట.
అవన్నమాట. అప్పటి బిల్డింగ్లు అలానే ఉంచారు, వాటి స్ట్రక్చర్ అంతా కూడా అలానే ఉన్నది, గమనించారా? ఇవి నైట్ టైం అయితే వీటన్నిటికీ బిల్డింగ్ కూడా లైటింగ్ అంతా పెడతారంట, చాలా బాగుంటుందంటండి.
ఏమంటే పెన్ను పెట్టుకుంటున్నాను.
పైన కలర్స్ కలర్స్గా ఉన్నది. ఇది మన మెట్రో స్టేషన్, మెట్రో లాగా అనిపిస్తుంది ఇది చూస్తుంటే.
బ్రిడ్జ్,
పైది ఇదేంటిదండి? అదే వాకింగ్ బ్రిడ్జ్, బాగుంది.
ఇది వాకింగ్ బ్రిడ్జ్.
Hi Sushma.
ఇలా హైదరాబాద్లో కూడా కట్టారు.
Yeah Sushma, good afternoon. Yeah, I'm good.
ఈ పైన కనిపించేది మోనో రైల్వే అంటండి.
ఈ సిటీలో అంతా అండర్ గ్రౌండ్ రైల్వే ఉండేది సిస్టమ్.
ఆహా,
బయటకు వెళ్ళేప్పటికి బయట ఎగ్జిట్, పైన ట్రాక్స్ కూడా అండర్ గ్రౌండ్
అన్నీ అండర్ గ్రౌండ్లో ఉంటాయి, అన్నీ ట్రాక్స్ కూడానా? ఓ
సిటీలో.
ఆహా,
ఆ KLCC ఉంది కదా, ట్విన్ టవర్స్, దాని కింద కూడా స్టేషన్ ఉండేది, మెట్రో స్టేషన్, రైల్వే.
ఓహో అవునండి.
చాలా వెల్ ఆర్గనైజ్డ్ సిటీ అండి ఇది. ఇక్కడ అంతా బ్రైబ్ అంతా తక్కువ కదా. శ్రీరామ్, ఇక్కడ టచ్ లాంటి దాంట్లో కింద ఉంది సార్.
అది KL tower. అది
ఉంది స్లో. ఎలా మీరు ఇది ఓపెన్ చేసినప్పుడు ఇక్కడి నుంచి చూస్తే బయట
వర్షం పడుతుందా? ఓ ఇదిగోండి కార్లోంచి తీస్తున్నా నేను.
ఇదిగోండి, ఇది తీసుకోండి, ఇది తీసుకోండి, ఇది తీసుకోండి, ఇది తీసుకోండి.
మీకు కావాల్సిన అన్ని హంగులు ఉన్న కారు ఇది.
అవునవును,
ఆ?
బోర్డు తీసుకో.
రామా, వీడియో తీయడానికి అన్ని హంగులు ఉన్న కారు.
KL టవర్.
మా వదినకి ఇలాగ రూఫ్ టాప్ ఇష్టం.
చూడండి కార్లోంచి చూడండి ఎంత బాగా కనిపిస్తుందో.
వీడియో
పిల్లలు వస్తే బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు అబ్బా.
మనం ఇప్పుడు మలేషియాలోనే ఫేమస్ KL టవర్స్కి వెళ్తున్నామండి. ఇది అసలు టెలికమ్యూనికేషన్ టవర్ అంటండి. ఇది ఎంత పొడవో తెలుసండి? 421 మీటర్లు, అంటే 1381 ఫీట్ అడుగుల ఎత్తుతో ఉన్న పెద్ద టవర్ అన్నమాట అండి. అంటే పైన యాంటీనాతో కలిపి 421 మీటర్లు, ఒక రూఫ్ వరకు అంటే పాడ్ వరకు అయితే 335 మీటర్స్ హైట్ అనమాట అండి. మనం ఇప్పుడు దిగువ నుంచి టికెట్ తీసుకుని వెళ్ళాలన్నమాట పైకి. టికెట్లు అన్నీ కూడా మాకు OMS వారు ఆల్రెడీ అరేంజ్ చేసి ఉంచారు కాబట్టి ప్రేమ నేను ఇద్దరం వెళ్తూ ఉన్నాం. దిగువనంతా ఇలా ఉన్నాయండి, స్టాల్స్ ఉన్నాయి. ఇది కొబ్బరి బొండం అండి, 250 రూపాయలు ఒక కొబ్బరి బొండం. అలానే ఇక్కడ ఫోటో దిగుతారా అని చెప్పి ఫ్రీ ఫ్రీ అని చెప్పి ఫోటో తీస్తూ ఉంటారు. కానీ మనకెవరు వచ్చిన తర్వాత డబ్బులు పే చేస్తే ఈ ఫోటో మీకు ఇస్తాము అని చూపిస్తూ ఉంటారు.
నచ్చితే తీసుకోవచ్చు అనుకోండి. ఇక లోపలికి వెళ్ళంగానే ఇలా పైన పెద్ద షాండ్లియర్ ఉంటుంది. అట్లనే మనకి లిఫ్టులు ఉంటాయి అన్నమాట అండి. ఆ లిఫ్టుల్లో వాళ్ళే ఎక్కిస్తారు. మన టికెట్ చూసి మీరు పలానా చోట దిగాలి అని చెప్పి చెప్తారనమాట. మనకి బాగానే అర్థమైపోతుందండి. ఇక్కడంతా కూడా ఇంగ్లీషే ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు కాబట్టి మనకి ఇబ్బంది ఏమీ ఉండదు భాషతోటి. అలానే పైకి వెళ్ళంగానే ఇదిగోండి చుట్టూ గ్లాసెస్ ఉండి మొత్తం మలేషియా అంతా మనకి కనిపించేస్తూ ఉంటుందండి. అట్లనే బైనాక్యులర్స్ కూడా ఉంటాయి. ఆ బైనాక్యులర్స్లో చూస్తే చాలా దగ్గరికి మన పక్కనే ఉన్నట్టు కనిపిస్తూ ఉంటారు అనమాట. అంత పైనుంచి చూస్తే ఇవన్నీ కూడా ఏదో బొమ్మరిల్లులాగా కనిపిస్తూ ఉంటాయండి.
డైరెక్ట్‌గా చూసినా బావుంటుంది. బైనాక్యులర్స్‌లో చూస్తే బాగా దగ్గరికి కనిపిస్తుందండి.
అలానే మనకి పైన అంతా కూడా ఇట్లా అంటే ప్రపంచంలోనే ఎత్తైన టవర్స్ ఎక్కడ ఉన్నాయి అనేదంతా కూడా ఇట్లాగా డిస్ప్లేలో పెట్టి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇవన్నీ చూస్తుంటే నాకు ఒకటి అనిపించిందండి, ఈ అద్దాలు ఇంత నీట్గా ఉన్నాయి కదా, వీటిల్ని ఎలా క్లీన్ చేస్తారా అని అనిపించింది. దిగువన పెద్ద స్క్రీన్ పెట్టి వీటిల్ని ఎలా మేనేజ్ చేస్తారు, ఎలా మెయింటైన్ చేస్తారు అనేదంతా కూడా ఆ స్క్రీన్ మీద చూపిస్తూ ఉంటారండి. ప్లే అవుతూ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి పైకెక్కిన ప్రతి ఒక్కరికి వచ్చే డౌట్ అదనమాట, ఈ అద్దాలు ఇంత క్లీన్గా ఉన్నాయి ఎలా మెయింటైన్ చేస్తారబ్బా అని. ఇక్కడి నుంచి చూస్తేనే ఇంత అందంగా కనిపిస్తుంది కదండి. గ్లాసెస్ ఉంటాయి అన్నమాట. కొంచెం మధ్యలో మనకి ఆ పైపులు అవన్నీ అడ్డొస్తున్నట్లుగా అలాగా ఉంటాయి. ఇక్కడి నుంచి పైకి వెళ్ళొచ్చండి. స్కై పాడ్ అంటారనమాట. అక్కడికి 10 రింగెట్స్ ఎగస్ట్రా టికెట్ ఉంటుంది. మామూలుగా అయితే టికెట్ 110 రింగెట్స్, పై వరకు వెళ్ళాలి అంటే 120 రింగెట్స్ అవుతుందన్నమాట అండి. ఇక్కడి నుంచి పైకి మళ్ళీ లిఫ్ట్ ఉంటుందన్నమాట అండి. మనమేం వెతుక్కో అక్కర్లేదు, అక్కడ మనుషులు ఉంటారు, వాళ్ళే జాగ్రత్తగా ఎక్కిస్తారనమాట. ఈ లెఫ్ట్లో చిన్ని బాబు అలా రెప్పవాల్చకుండా చూస్తూ ఉన్నాడండి. నమస్తే అని చెప్తే చక్కగా వాడు నమస్తే చెప్పాడండి. నాకు భలే ఆశ్చర్యం వేసింది. ఇక ఇక్కడి నుంచి ఆ పైకి వెళ్ళి చూస్తే అండి నెక్స్ట్ లెవెల్ అనమాట అండి. మలేషియా మొత్తం ఓపెన్గా కనిపిస్తూ ఉంటుందండి. ఎట్నుంచి చూసినా ఇలాగా సిటీ మొత్తం కనిపిస్తుంది.
ఈ పైన స్కై డెక్ అని కూడా ఉంటుందండి. అడుగున అద్దం ఉన్న రూమ్ అనమాట. కానీ నేను ట్రై చేయలేదండి. ఇటువంటి థ్రిల్స్ ఇవన్నీ కూడా ఎందుకు డబ్బులు పెట్టి భయాన్ని కొనుక్కోవటం అని అనుకుంటాను అనమాట. ఇష్టమైన వాళ్ళు చాలామంది అది ట్రై చేస్తూ ఉంటారు. అలానే పైనుంచి చూస్తే మలేషియా మొత్తం సూపర్గా కనిపిస్తూ ఉంటుందండి. అట్లానే ఇక్కడ హోటల్ కూడా రివాల్వింగ్ హోటల్ ఉంటుందన్నమాట అండి. మేము అది కూడా వెళ్ళలేదులేండి, జస్ట్ బయట నుంచి చూసాము అంతే అనమాట. ఇక అవన్నీ చూసుకుని
మళ్ళీ కిందికి దిగేటప్పుడు అంటే ఈ రౌండ్గా ఉన్నది చూడండి, ఆ మధ్యలో ఆగుతాము.
ఇక్కడ ఒక స్టేడియం లాగా కూర్చోటానికి వీలుగా ఉండి ఒక స్క్రీన్ మీద ఈ టవర్ గురించి అంతా కూడా వివరం చెప్తూ ఉంటారు. ఇది 91లో స్టార్ట్ చేశారంటండి, 96లో ఫినిష్ చేశారంట. మొత్తం 15 ఫ్లోర్లు ఉన్న ఈ టవరు పైన యాంటీనాతో కలిపి 421 మీటర్ల పొడవు ఉంటుందన్నమాట అండి. ఇక అవన్నీ కూడా చూసుకుని ఇక కిందికి దిగామండి. ఇక్కడి నుంచే మనం స్టార్ట్ అయ్యాము. మనకి కిందికి రాగానే మొత్తం గ్రీన్ నుండి మనం ఫోటో తీసుకోవటానికి వీలుగా ఉంటుందన్నమాట అండి. అందరూ ఇక్కడ నిలబడి ఇలా స్ట్రైట్గా ఫోటో తీస్తే పై టవర్ వరకు పడుతుందన్నమాట అండి. దిగువ నుంచి చూసి ఇంత హైట్ ఎక్కామా అని ఆశ్చర్యం కలిగిందండి. అలానే మనకి ఎంట్రన్స్లోనే ఇట్లా KL towers 421 meters అని రాసి ఉంటుంది మలేషియాని.
మలేషియాలో ప్రతిరోజు వర్షం పడిపోతుంది అనమాట అండి. అదృష్టం కొద్దీ మనం వెళ్ళినప్పుడు వర్షం లేకుండా ఉండటం మాత్రం నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. అందుకనే చాలా వివరంగా చూడగలిగాం అన్నీను. ఇంత ఎత్తైన టవర్ ఎక్కామా అని దిగువ నుంచి చూసుకుంటే భలే సంతోషంగా అనిపిస్తుందండి. ఇక దాన్ని చూసుకుని అక్కడి నుంచి మేము షాపింగ్కి వెళ్ళామన్నమాట. దానికి సంబంధించి వేరే వీడియో పెట్టానండి. అలానే మనం ఎటు వెళ్తున్నా మలేషియా సింబల్ అయిన ఈ ట్విన్ టవర్స్ కనిపిస్తూనే ఉంటాయండి. మధ్యలో కనిపిస్తున్నాయి చూడండి. ప్రత్యేకించి ఒక వీడియో ట్విన్ టవర్స్ గురించి కూడా పెడతాను. మలేషియా ట్రిప్ అంతా కూడా చాలా సంతోషంగా జరిగిందండి. అవన్నీ కూడా మీ అందరికీ చూపిస్తూ ఉంటే నాకు మరింత సంతోషం కలుగుతోందనమాట. వీలైనంత మటుకు వివరంగా చెప్పటానికే ప్రయత్నిస్తున్నాను. మీకు అర్థమవుతోందా అండి? ఒకవేళ మీకు నచ్చితే తప్పకుండా చెప్పండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.